కాంగ్రెస్ ఎంపీలు పెట్టిన ఘోరమైన పోస్టులు తలుపుసుకుంటా ఉన్నారు నేను సైబర్ సెక్యూరిటీ బ్యూరోని నిజంగా సైబర్ పెట్రోలింగ్ చేస్తుంటే మీకు బీఆర్ఎస్ సోషల్ మీడియా హ్యాండిల్సే కనిపిస్తున్నాయి చాలా రేవంత్ రెడ్డి సైన్యం చూడండి ఎంత ఘోరంగా కేటీఆర్ గారి మీద ఘోరంగా మీమ్స్ తయారు చేసి అదేవిధంగా కేసీఆర్ గారి మీద ఘోరంగా మీమ్స్ తయారు చేసి అదేవిధంగా ఇంకా ఘోరమైన విషయాలు ఇంకా చెప్పలేము కేటీఆర్ గారి మీద తెలంగాణ కాంగ్రెస్ ఆటో రాముడు అని చెప్పి ఒకటి అదేవిధంగా రేవంత్ సైన్యం అదేవిధంగా కిరణ్ కుమార్ చామల్ అయిన ఎంపీ ఇంత ఘోరమైన కామెంట్స్ చేస్తున్నారు చూడండి అదేవిధంగా నిన్నగాక మొన్న రేవంత్ రెడ్డి గారిని కేసీఆర్ గారిని పోలిస్తూ ఘోరంగా మనుషుల రెప్యుటేషన్ దెబ్బతీసే విధంగా తెలంగాణ కాంగ్రెస్ డైరెక్ట్గా సోషల్ మీడియా హ్యాండిల్లో చేస్తున్నారు అదే విధంగా ఈ గౌతమ్ ఇది ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్ రైతుల బాధలన్నీ రైతుల కష్టాలు కన్నీళ్ళన్నీ కూడా వీళ్ళకు చెప్పే ప్రయత్నం రాజ్యాంగబద్ధంగా ఆర్టికల్ నైన్టీన్ ఇచ్చిన హక్కులతోని ఈయన చెప్తా ఉన్నాడు ఈయన మీద ఎంత ఘోరంగా రాస్తారు బాలిక అత్యాచారం కేసులో కేటీఆర్ ప్రధాన అనుచరుడు ఆ మీరు చెప్పేది మరి వీళ్ళ మీద ఎందుకు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు తెలంగాణ కాంగ్రెస్ మీడియా సోషల్ మీడియా యాక్టివిస్ట్ కదా ఈయన ఈ గౌతమ్ కొట్టిపోయి సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో కేసు పెడితే కనీసం అక్నాలెడ్జ్మెంట్ కూడా ఇవ్వలేదు దీన్ వేర్ ఈజ్ యువర్ సైబర్ అదే అదేవిధంగా మన్నే క్రిషాంక్ ఈయన మీద ఎన్నో అక్రమ కేసులు పెట్టిండు ఈయన ఉస్మాన్ యూనివర్సిటీలో స్కాలర్ ఎన్నో అక్రమ కేసులు పెట్టింది నేను మీద ఏమన్నా రాసిండే తూ పెళ్ళయి పిల్లలు ఉన్నారు కదరా బాబు ఇంత గలీజ్ దందాలు చేస్తే బతికింది కానీ వెన్నెల కిషోర్ అని చెప్పి గౌతనం రాసిండు ఈయన కంప్లైంట్ ఈయన కంప్లైంట్ చేస్తే దాని మీద కూడా కేసులు లేవు అదేవిధంగా కేసీఆర్ గారిని తెలంగాణ రావడంలో అత్యంత కీలకమైన భూమిక పోషించి తెలంగాణకు తొలి ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ గారిని ఎంతో ఘోరమైన లాంగ్వేజ్తోని ఈ కాంగ్రెస్ డైరెక్ట్గా సోషల్ మీడియా హ్యాండిల్స్లో చేస్తున్నారు దెన్ నేను ఇవాళ సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులను ఓపెన్గా అడుగుతున్నా ఎక్కడుంది ఫెయిర్నెస్ మీరు రాశారు ఇవాళ సైబర్ సెక్యూరిటీ బ్యూరో ఉన్నతాధికారు రాశారు ఏమని రాశారు అవర్ మిషన్ ఈజ్ టు క్రియేట్ ఎ సెక్యూర్ డిజిటల్ ఎన్వాయిన్మెంట్ త్రూ ట్రాన్స్పరెంట్ అన్బయాస్డ్ అండ్ ఎఫిషియెంట్ ప్రాక్టీసెస్ సపోర్టెడ్ బై కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీ అన్నారు నేను అధికారులను అడుగుతా ఉన్నా ఎక్కడుంది ట్రాన్స్పరెన్సీ ఇక్కడ ఎక్కడ ఉంది ఇక్కడ అన్బయాస్డ్ ప్రతి క్షణం కూడా పయాసే ఉన్నది లేకపోతే ఈ బీజేపీ సోషల్ మీడియా హ్యాండిల్స్ మీద కానీ కాంగ్రెస్ సోషల్ మీడియా హ్యాండిల్స్ మీద కానీ అఫీషియల్ సోషల్ మీడియా హ్యాండిల్స్ మీద కానీ ఇంతవరకు ఒక్క కేసు కూడా పెట్టలేదు కదా మీరు